INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట కాకినాడ రోడ్డులో గల ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద గత 4 సంవత్సరాలుగా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ కు జగ్గంపేటకు చెందిన కీర్తిశేషులు నేదూరి శ్రీనివాస్ శాంతి దంపతుల జ్ఞాపకార్థం వారి కుమారులు వీరబాబు, సతీష్ ఆర్థిక సహాయంతో నేడు అన్నదానం నిర్వహించారు. ఈ అన్నా క్యాంటీన్ కు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై అన్నా క్యాంటీన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ అభివృద్ధి కమిటీ సభ్యుడు మారిశెట్టి భద్రం మాట్లాడుతూ పేదవాడి ఆకలి తీర్చేందుకు జగ్గంపేటలో గత 4 సంవత్సరాలుగా అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్నామని టీడీపీ నాయకుడు స్వర్గీయ నేదూరి శ్రీనివాస్ శాంతి దంపతుల కుమారులు వీరబాబు, సతీష్ అన్నా క్యాంటీన్లో అన్నదానం ఏర్పాటు చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ కార్యదర్శి ఎస్వీఎస్ అప్పలరాజు, మండల టీడీపీ అధ్యక్షుడు జీను మణిబాబు, ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ కొత్త కొండబాబు తదితరులు పాల్గొన్నారు.
చట్నీ.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
లోపలికి వెళ్ళండి. ఏరా డోన్ రే బాబు రావాలి బాబు.
ఏదైతే ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు జరిగింది. దాన్ని మరి గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం తీసేయటం, మరి పేదలకి అన్నం పెట్టాలని ఆలోచనతోటే జ్యోతుల నెహ్రూ గారు మరి ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అది మరి మనం పెట్టాలని మరి పేదలకి ఆకలి తీర్చాలని ఆలోచనతోటే మరి చంద్రబాబు నాయుడు నుంచి మనం కంటిన్యూ చేయాలని ఆలోచనతోటే మరి ఏదైతే మన జగ్గంపేటలో నడిబొడ్డున్నటువంటి ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద మరి గత 4 సంవత్సరాల నుంచి కూడా మరి పైచీలకు 4 సంవత్సరాలు దాటిపోయింది. ఇవాళ అన్న క్యాంటీన్ మేము ఏం చేస్తున్నాం, జగ్గంపేట తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు మరి దాతల సహకారంతో అన్న క్యాంటీన్ నడపడం జరుగుతుంది. మరి అన్న క్యాంటీన్కి ఇవాళ దాత మా సోదరుడు నేదూరి శ్రీనివాస్ గారు, అలాగే ఉక్సీని గారు, అలాగే మరి మా మరి వారి శ్రీమతి ఏదైతే శాంత గారు, శాంతి గారు మరి సహకారంతో వాళ్ళ కుమారులు వీరబాబు గారు, సతీష్ గారు మరి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏదైతే మా తమ్ముడు మరి గోకసీని గారు అంటే అందరికీ అర్థమవుద్ది. గోకసీని గారు ఎంతో తెలుగుదేశం పార్టీ అన్న, జ్యోతుల నెహ్రూ గారు అన్న, మరి మేమన్నా మా కుటుంబం అన్న ఎంతో అభిమానించే వ్యక్తి మరి గోకసీని గారు. మరి అటువంటి వాడు మరి మా సోదరుడు మాకు లేకపోవటం మరి పూర్తి చేతిలో ఉండటం చాలా బాధాకరమైన మంచి కార్యక్రమాలు చేయాలని ఆలోచనతోటి వాళ్ళ కుమారుడు ముందుకు రావడం జరిగింది. మరి వాళ్ళ కుమారుని మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ తరఫున మేము ఇవాళ జగ్గంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున జ్యోతుల నెహ్రూ గారి తరఫున కూడా వాళ్ళని అభినందించడం జరుగుతుంది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.